మెదక్ జిల్లా రామాయంపేటలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా పర్యటించారు. ఆదివారం ఉదయం మెదక్ నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల సైకిల్ పై ప్రయాణం చేసిన కలెక్టర్ స్థానిక ఆర్టీసీ బస్టాండును సందర్శించారు. మెదక్ ఆర్టీసీ డిపో మేనేజర్ సురేఖతో కలిసి ఆర్టీసీ బస్టాండ్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని వేసవికాలం దృష్ట్యా ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఆర్టీసీ బస్టాండ్లో నెలకొన్న సమస్యలను పరిశీలించి త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని హామీ. అనంతరం ఆర్టీసీ బస్సులో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. సామాన్య ప్రయాణికుడిలాగా భార్యతో కలిసి ఆయన ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి మెదక్ వెళ్లారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందున మహిళలు డెబ్బై శాతం మేర ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారని తెలిపారు. వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు.
సార్ చెప్పినట్టు కామారెడ్డి బస్సులు నాన్ స్టాప్ కాకుండా సింగిల్ స్టాప్ మీద వదలమని చెప్పారు.
కామారెడ్డి వాళ్ళతో మాట్లాడతాం ఒకసారి.
కాదు కానీ మన మెదక్ మెదక్ నుండే ఇక్కడ నుండి బస్సులు కావాలని చెప్పేసి ప్రపోజల్ పంపించాము మేము. అది మనకి వస్తే మనం
కానీ నైట్ సెవెన్ దాటితే మాత్రం ఘోరమైన పరిస్థితి అవుతుంది.
కామారెడ్డి కూడా ఒకసారి మాట్లాడతాం వాళ్ళు.
సార్ వేరే డిపో ఇవ్వద్దు సార్, నేను దయచేసి చెప్తున్నా సార్. కామారెడ్డి ఒక్కటి వస్తే చాలు సార్ మాకు, నాన్ స్టాప్ కానీ అవి.
వాళ్ళతో మాట్లాడతాను నేను, డిఎంతో మాట్లాడతాను.
ఎందుకంటే సార్ మా పక్కన ఉన్నది వాళ్ళు armoor వాళ్ళు ఖచ్చితంగా వస్తున్నారు సార్, వాళ్ళని ఏమనలేదు సార్. ఈ కామారెడ్డి ఒక్కటి వస్తే మాకు సరిపోతుంది సార్. నిజామాబాద్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు సార్.
లాంగ్ కదండి.
నిజామాబాద్ వాళ్ళని అంటలేం, కామారెడ్డి
నిజామాబాద్లో అయితే మనకు నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి. కామారెడ్డి నుంచి అయితే ఉండాలా, నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడతాను, కామారెడ్డి వాళ్ళతో మాట్లాడతాను.
హైవే మీద చెక్ చేశారు సార్. ఇప్పుడు పదిహేను మంది ఉండరు మేడం, మీరు చూడండి మీరు, అంటే మేము అంటున్నామని కాదు. ఆ బస్సు నాన్ స్టాప్.
మా సీనియర్ జర్నలిస్టు శర్మ అని ఉంటాడు ఇక్కడ. రమ్మంటే ఆపలే, ఆయన కంప్లైంట్ తీసుకొని పోయారు.
ఈరోజు రామాయంపేట బస్ డిపోకి రావడం జరిగింది. సో రామాయంపేట బస్ డిపోలో ఇక్కడ మొత్తం అంతా పబ్లిక్తో అందరు కూడా ఇంటరాక్ట్ అయ్యేసి, ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ సమస్య ఏమైనా ఉందా అని చూడడం జరిగింది. బట్ ఇక్కడ మంచి పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ ఆల్రెడీ పబ్లిక్కి అందుబాటులో ఉంది. సో అది మళ్ళీ కొన్ని రోజులలో దాన్ని కూల్ డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తామనేసి డిఎం గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వేరే అవసరాలకు కూడా, వాష్రూమ్స్కి అవి అవసరాలకు కూడా వాటర్ కొద్దిగా ఏమైనా తక్కువ ఉంటే కూడా ఇంకా మున్సిపాలిటీ నుంచి ఇంకా వాటర్ ఇంక్రీజ్ చేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మంచిగా నీట్గా క్లీన్గా కనిపిస్తూ ఉంది ఈ డిపో మొత్తము. సో దాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలనేది కూడా మున్సిపాలిటీ వాళ్ళకి ప్లస్ డిపో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మనం చూసినట్టయితే సుమారుగా డెబ్బై శాతం మంది లేడీసే వస్తూ ఉన్నారు. సో వాళ్ళకి తగ్గట్టుగానే మనం బస్సెస్ కూడా ఇంక్రీజ్ చేసినాం. సో వాళ్ళందరూ కూడా సౌకర్యవంతంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న స్థానికులు ఒక కొన్ని రిక్వెస్ట్ పెట్టినారు, ఆ కామారెడ్డి నుంచి వచ్చే బస్సెస్ అంతా కూడా కొద్దిగా ఇక్కడ కూడా ఆపాలనేసి. మరి అది ఆర్టీసీ ఎండీ గారితో కూడా మాట్లాడి ఒకవేళ సాధ్యమైతే అవి కూడా మనము ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యార్థం ఏమేమి ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా ఏమన్నా ఈ మోడర్నైజేషన్ ఆఫ్ బస్ స్టాండ్స్ కూడా టేకప్ చేయాలనేది కూడా ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. సో ఈ మోడర్నైజేషన్లో భాగంగా మన మెదక్ కానివ్వండి, రామాయంపేట డిపో కానివ్వండి, ఇంకా ఏమైనా మెరుగైన సౌకర్యాలు అందించాలంటే అవి కూడా ప్రభుత్వ తరఫున చేయడం అనేది జరుగుతూ ఉంది. Thank you. ఇంకా ఏమైనా ఈ మోడర్నైజేషన్ ఆఫ్ బస్ స్టాండ్స్ కూడా టేకప్ చేయాలనేది కూడా ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. సో ఈ మోడర్నైజేషన్లో భాగంగా మన మెదక్ కానివ్వండి, రామాయంపేట డిపో కానివ్వండి, ఇంకా ఏమైనా మెరుగైన సౌకర్యాలు అందించాలంటే అవి కూడా ప్రభుత్వ తరఫున చేయడం అనేది జరుగుతూ ఉంది. Thank you.